అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవుల పాద పద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ బాప్తిస్తము అనే అంశం గురించి మాట్లాడుకుందాము. బాప్తిస్తము అనేటువంటి విషయము మనకి మత్తయి సువార్త మూడవ అధ్యాయము పదకొండవ వచనంలో యోహాన్ గారు, బాప్తిస్తం ఇచ్చే యోహాన్ గారు, మారు మనస్సు నిమిత్తము నేను నీళ్ళల్లో మీకు బాప్తిస్తం ఇచ్చుచున్నాను అని చెప్పాడు. మారు మనస్సు నిమిత్తము అంటే మనస్సుని మార్చుకోనండి. ఎటువైపు మార్చుకోనండి అంటే దేవుని వైపు మార్చుకోనండి అని ఆయన ఆ రోజు ఆయనకు తెలిసిన పద్ధతిలో నీళ్ళల్లో ముంచి బాప్తిస్తము అని పేరు పెట్టి మారు మనసు నిమిత్తము అని ఖచ్చితంగా చెప్పాడు. మారు మనస్సు నిమిత్తం నేను బాప్తిస్తం ఇచ్చుచున్నాను, అయితే నా వెనక వచ్చువాడు నాకంటే శక్తిమంతుడు, ఆయన చెప్పులు మోయుటకైనను నేను పాత్రుడను కాను. ఆయన పరిశుద్ధాత్మతోనూ అగ్నితోనూ మీకు బాప్తిస్తం ఇచ్చును అన్నాడు. ఇప్పుడు యోహాను గారు నీళ్ళల్లో ముంచి మారు మనసు పొందండి అంటే అది అది ఎట్లా సాధ్యము? అది శాస్త్రబద్ధం కాదు, సత్యం కాదు, అది ఏ విధంగానూ దైవికంగా ఒప్పుకోవడానికి కుదరదు. ఎందుకని నీళ్ళలో ముంచి నువ్వు దేవుని వైపు ధ్యాస పెట్టుకో అంటే కుదరదు. కానీ ఆయన ఏదో ప్రయత్నం చేస్తున్నాడు. ఎంతసేపు తిని తాగి ఈ లోకంలో కొట్టుకొని తిట్టుకొని ఇక్కడనే బతుకుతారు, దేవుని వైపు కూడా ఒక చూపు చూడండి, దైవ భక్తి కూడా మీకు అవసరము అని మారు మనస్సు నిమిత్తము అంటే మనస్సుని దేవుని వైపు మరల్చడం కొరకు, అటువైపు ధ్యాస పెట్టుకోండి అయ్యా అని చెప్పడం కొరకు ఆయన ఏదో కొంత ప్రయత్నం చేశాడు.
కానీ ఆ రోజు భక్తి లేదా? ఆ రోజు దేవుని విధానం లేదా? ఆ రోజు దేవుని కొలవట్లేదా? అంటే ఆ రోజు దేవుణ్ణి కొలుస్తున్నారు, దేవుణ్ణి భజిస్తున్నారు, దేవుణ్ణి కీర్తిస్తున్నారు, దేవుణ్ణి స్తుతిస్తున్నారు. కానీ చేసే కార్యక్రమాలన్నీ అసహ్యకరంగా, జిగుప్సాకరంగా, మనుషులు సైతం అసహించుకునేంత విధంగా దేవుని పేరు చెప్పి చేస్తూ ఉండటము ఆ రోజు నీతిమంతుడైన యోహాను ఆ సమాజాన్ని అసహించుకున్నాడు. ఆయన గద్దింపు, ఆయన మాటల్లో తెలియని ఏదో ఒక ఉద్రేక భావం అనేది మనకి బాప్తిస్తం ఇచ్చే యోహాన్లో కనిపిస్తుంది. ఏదో ఒక పౌరుషం, వీళ్ళంతా ఎందుకు నీతి తప్పి ప్రవర్తిస్తూ ఉన్నారు అని ఏదో ఒక ఆవేదన ఆయన లోపల ఉన్నది. కానీ తాను మారు మనసు నిమిత్తం ఇస్తున్నాను, ఏది నీళ్ళల్లో ముంచి బాప్తిస్తాము అన్నాడు. నీట మునిగితే మనసు మారుతుందా అంటే నీట మునిగితే మనసు మారదు. కానీ తన్ను తాను తగ్గించుకొని కనీసం అటువైపు ధ్యాసని జ్ఞాపకం చేయడం కొరకు ఒక క్రియ, ఒక పని ఇట్లన్నా చెప్పి వాళ్ళకి దేవుని వైపు ఒక ధ్యాసను కలిగించాలి అని ఒక పని పెట్టుకున్నాడు బాప్తిస్తం ఇచ్చే యోహాను గారు. ఇక క్రీస్తు గురించి పరిచయం చేస్తున్నాడు. క్రీస్తు గురించి, గురువు గురించి, భగవంతుని గురించి పరిచయం చేస్తా ఉన్నాడు. ఆయన చెప్పులు విప్పటానికి కూడా నేను సరిపోనాయా అన్నాడు. అంటే తన్ను తాను చాలా తగ్గించుకున్నాడు. క్రీస్తుని చాలా గొప్పగా ఘనతగా చెప్పడం జరిగింది. అతడు నాకంటే శక్తిమంతుడు. శక్తిమంతుడు అనే పదాన్ని ఉపయోగించాడు. అంటే ఏంటిది? నా దగ్గర శక్తి లేదు, ఉన్నా కూడా అది మీరు అనుకునేటట్టు మీకు ప్రయోజనకరం కాదు. శక్తిమంతుడు ఆయన దేవుడు ఉన్నాడు, ఆయనే భూమి మీదకి వచ్చాడు అని క్రీస్తుని గురించి గొప్పగా చెప్పటం జరిగింది. ఇకపోతే ఆయన పరిశుద్ధాత్మతోనూ అగ్నితోనూ మీకు బాప్తిస్తం ఇచ్చును అన్నాడు. పరిశుద్ధాత్మతోనూ అగ్నితోనూ మీకు బాప్తిస్తం ఇచ్చును అంటే ఆయన ఏం పని చేస్తాడో కూడా యోహాను గారే చెప్పారు. క్రీస్తు భూమి మీదకి వచ్చినప్పుడు ఈయన ఏదో ఒక పని పెట్టుకున్నాడు మారు మనసు నిమిత్తం, కానీ ఇది పనికిరాదు, ఇది మీకు ఉపయోగకరం కాదు అని చెప్పుతూ శక్తిమంతుడైన క్రీస్తు గురించి, గురువు గురించి, భగవంతుని గురించి, సాకారంగా ఉన్న దేవుడి గురించి ఆయన చెప్పుతూ ఆయన పరిశుద్ధాత్మతోనూ అగ్నితోనూ మీకు బాప్తిస్తం ఇచ్చును. సరేనయ్యా, నీళ్లతో ఇస్తే నీళ్ళలో ముంచారు, మళ్ళీ బయటకు వచ్చారు, టవాల్తోనో దేంతో తుడుచుకొని శుభ్రం అయిపోయింది, వెళ్ళిపోయారు. వాడి బుద్ధికి ఏమైనా ఒక వాక్యం ఎక్కిందా? నీళ్ళలో ముంచి తీశావు, వాడి బుద్ధికి వాడి బుద్ధికి ఏదైనా ఒక వాక్యం అందిందా? ఒక పరలోక రాజ్య మర్మము చేరిందా? ఒక రహస్యం వాడిని అంటుకున్నదా? అది లేదు. కానీ యోహాన్ గారు దేవుని వైపుకి ధ్యాస పెట్టుకోండి అని ఒక విషయాన్ని జ్ఞాపకం చేసే పని పెట్టుకున్నాడు కాబట్టి, ఆయన భావము భక్తి మంచిది కాబట్టి క్రీస్తు ఆయన దగ్గరకు వచ్చి, వాస్తవమే ఇట్లాంటి వాడు కూడా లేడు లోకంలో, దేవుని మీద ధ్యాస పెట్టుకో అని చెప్పేవాడు కూడా లేకపోయిండు, అటువైపు అసలు అదొక దేవుని విధానం అనేది ఉంది అని లోకం మర్చిపోయే స్థితికి వచ్చింది, నువ్వు చేసే ప్రయత్నం చాలా గొప్పది అని ఆయనని ఒప్పుకొని ఆయన దగ్గరే ఈయన నీళ్ళల్లో బాప్తిస్తం తీసుకున్నాడు. అంటే ఆ మంచి పనిని ఎంకరేజ్ చేయటానికే కానీ దానివల్ల జ్ఞానం అంటదు. ఇకపోతే క్రీస్తు పరిశుద్ధాత్మ మరియు అగ్నితోనూ మీకు బాప్తిస్తం ఇచ్చును. అది ఇచ్చాడు, వాస్తవంగా ఇచ్చాడు. ఎట్లా ఇచ్చాడు అంటే ఈ గ్రంథ రూపంలో మనకి ఇచ్చాడు. ఇది అగ్నితో సమానము, ఇది అగ్ని లాంటిది. ఇందులో ఉన్న ఏదైనా ఒక వాక్యము, క్రీస్తు చెప్పిన వాక్యము మర్మము అర్థమైతే ఆ వాక్యము, ఆ మర్మము, ఆ గుప్తము ఏదైతే మన బుద్ధికి చేరుతుందో అప్పుడు ఆ జ్ఞానమే దేవుడై, అంటే పరిశుద్ధాత్మై అగ్ని అనేటువంటి దాంతో ఈ కర్మ, ఈ పాపాన్ని కాల్చేస్తుంది, లేకుండా చేస్తుంది. కాబట్టి వాక్యము దేవుడై ఉన్నాడు కాబట్టి ఇక్కడ వాక్యమును అగ్నితో పోల్చటం జరిగింది. వాక్యము అగ్నితో పోల్చటం జరిగింది. కానీ క్రీస్తు మనకు వచ్చి ఇచ్చింది ఏంటిది? నీళ్ళల్లో బాప్తిస్తాము ఇవ్వలేదు. అగ్నితో ఇచ్చాడా అంటే స్థూలంగా బయట అగ్ని కనిపిస్తూ ఉంటుంది, ఆయన అగ్నిలో ఇచ్చాడా అంటే నిప్పు రవ్వలు తీసుకొచ్చి నెత్తి మీద పోయటం కానీ, నిప్పుల గుండాలలో మనిషిని వేయటం కానీ, నీళ్ళల్లో ముంచినట్టుగా అగ్నితో ఇవ్వలేదు. ఇక్కడ స్థూలంగా అర్థం చేసుకోకుండా సూక్ష్మంగా అగ్ని అంటే వాక్యము, వాక్యంలో ఉన్నటువంటి పరలోక రాజ్య మర్మ భావం ఏదైతే ఉందో దాన్ని అగ్ని అంటున్నాము. కనుక క్రీస్తు మనందరికీ పరిశుద్ధాత్మ, అగ్ని ఈ రెండు సంబంధించిన వాక్య బలాన్ని ఇచ్చాడు. ఇందులో నుండే నీవు అగ్నిని సంపాదించుకోవాలి. ఈ గ్రంథం నుండే నువ్వు పరిశుద్ధాత్మ దేవుణ్ణి సంపాదించుకోవాలి, ఇంకొక రకం కాదు. ఇది ఇవ్వబడింది. యోహాన్ గారు బాప్తిస్తం ఇచ్చే టయానికి ఒక్క మాట కూడా దేవుడు చెప్పలేదు, ఈ గ్రంథం తయారు కాలేదు. ఇందులో ఉన్న ఒక్క మాట కూడా యోహాన్ గారు ఉన్నప్పుడు చెప్పలేదు. యోహాన్ గారి తర్వాత, యోహాన్ గారి పరిచయం తర్వాత ఈ గ్రంథం అనేక మంది శిష్యులకు చెబుతూ ఆ వాక్యాలన్నీ కూడా చెప్పబడింది. కాబట్టి యోహాన్ గారు చెప్పిన మాట నిజం అయ్యింది. ఈ గ్రంథంలో పరిశుద్ధాత్మ దేవుని సంబంధించిన జ్ఞానము ఉంది. ఇది పరిశుద్ధాత్మతో సమానము. ఇందులో ఉన్న వాక్యము కూడా పరిశుద్ధాత్మతో సమానము. ఆ వాక్యములు ఎటువంటివి అంటే అగ్ని వంటివి. కాబట్టి ప్రత్యేకంగా నీళ్ళల్లో మునగాల్సిన అవసరం లేదు. సరే, నీళ్ళలో మునిగినా కూడా ఇది దీని దగ్గరికి రాకపోతే, ఈ వాక్యం తెలుసుకోకపోతే ఆ నీళ్ళలో మునిగింది వృధా, ఎందుకు పనికిరాదు. అది జస్ట్ ఏంటంటే నీకు కొంచెం హెచ్చరిక, దేవుడు భయం పెట్టడానికి యోహాన్ గారు చేసిన ఒక మంచి ప్రయత్నము అంతే తప్ప దాంట్లో ఏమీ లేదు. దాన్ని అట్లా మునిగి బయటకు వచ్చినంత మాత్రాన్ని నీ పాపము రవ్వంత కూడా పోదు. దానికి ఈ గ్రంథానికి సంబంధం లేదు. మీరు క్రీస్తు సంబంధులైతే, క్రీస్తుని మీరు విశ్వసిస్తే, క్రీస్తు చెప్పిన వాక్యము ప్రకారం మీ జీవితాన్ని నడుపుకోగలిగిన రోజున మీకు ఆ రోజే బాప్తిస్తం పొందినట్లు, అగ్నితో, పరిశుద్ధాత్మతో. కాబట్టి బాప్తిస్తము అంటే జ్ఞానము అని అర్థం. బాప్తిస్తము అంటే జ్ఞానము లేదా మోక్షానికి సూచిక అని అర్థం. కాబట్టి బాప్తిస్తము అంటే జ్ఞానము పొందుట. ఏ జ్ఞానము? పరిశుద్ధాత్మ జ్ఞానం. అంటే ఏ జ్ఞానం పొందాలో మళ్ళీ మనకి మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము పద పంతొమ్మిది ఇరవై వచనంలో చెప్పాడు. బాప్తిస్తం అంటే జ్ఞానం కావాలి నీకు, నీ బుద్ధికి దేవుని మర్మాలు కావాలి. ఆ మర్మాలు కూడా ఎట్లా ఉండాలి అని విడదీసి చెప్పారు. అది మళ్ళీ మనం నెక్స్ట్ అంశంలో మాట్లాడుకుందాము. బాప్తిస్తం అంటే జ్ఞానము అని, బాప్తిస్తం అంటే జ్ఞాన స్నానము అని, ఆర్సీఎంలో జ్ఞాన స్నానము అంటారు. నీళ్ళలో ముంచితే మాత్రం అది జ్ఞాన స్నానం కాదు. జ్ఞానము వాక్య రూపంలో ఉంది కాబట్టి వాక్యమును నీ బుద్ధికి, నీకు నీ నీ జీవితంలోనికి ఆ వాక్యం తీసుకొచ్చుకొని నువ్వు అమలు చేసినప్పుడు అది నీకు అగ్నిగా మారుతుంది. కాబట్టి జ్ఞాన స్నానము అనినా, జ్ఞానము అనినా, బాప్తిస్తము అనినా, మోక్షము అనినా, అంటే జ్ఞానం వల్లనే మోక్షం రావాలి, కానీ మోక్షానికి కూడా ఈ బాప్తిస్తం అనే పదం ఉపయోగిస్తున్నాము. కాబట్టి జ్ఞానం అనే పదం పూర్తిగా సరిపోతుంది, నీరు అనేది సరిపోదు. కనుక జ్ఞానము పరిశుద్ధాత్మ అగ్ని సంబంధమైన జ్ఞానము అని చెప్పారు. అంటే అగ్ని అంటే వాక్యము అని, అగ్ని అంటే జ్ఞానము అని, అగ్ని సంబంధమైంది దేవుని వాక్యము అని. అంటే ఈ రెండింటికి సంబంధించిన జ్ఞానము బాప్తిస్తం మీకు ఇస్తాడు, జ్ఞానం ఇస్తాడు, జ్ఞానం ఇస్తాడు, బాప్తిస్తం ఇస్తాడు. జ్ఞానం ఇచ్చినా బాప్తిస్తం ఇచ్చిన రెండు పదాలు ఒకటే. జాగ్రత్తగా గమనించి నీళ్ళ మీద ధ్యాస వదిలిపెట్టండి. వాక్యం వచ్చేసింది మనకి, వాక్యం మీద శ్రద్ధ పెట్టుకొని వాక్యం యొక్క మర్మాలను తెలుసుకొనుట కొరకు ఉత్సాహమును, అన్వేషణని, శ్రద్ధని బాగా పెంచుకోగలిగితే ఇందులో ఉన్న అగ్ని ద్వారా మీకు బాప్తిస్తం వస్తుంది. మీకు ఆ రోజే బాప్తిస్తం వచ్చినట్టు లెక్క. నీళ్ళలో మునిగి బాప్తిస్త సర్టిఫికేట్ తీసుకొని ఇంకా నేను డైరెక్ట్గా వెళ్ళిపోతా అంటే అది అబద్ధికులు, అది అబద్ధ బోధ అవుద్ది, అది సరైనది కాదు. మీ జీవితాన్ని పాడు చేసుకునే విధానం తప్ప అది సరైనది ఎంత మాత్రం కాదు. సత్యము సత్యమే గనక దేవుని విధానంలో వాక్యాన్ని బాగా పరిశీలించండి. మీ జీవితాన్ని వాక్యాధారంగా నడుపుకోమని మరొక మారు కోరుకుంటూ గురు సమర్పణం.